Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది, అస్సలు కుదరట్లేదు. ఇది అయితే నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, ఫుల్ వీడియో కమింగ్ సూన్ అని. సో ఆ వీడియోకి ఫుల్ వీడియో అనమాట ఇది. పెద్దమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ జాతర అది అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెడతాము. సో ఆ హడావిడి అయితే నడుస్తూ ఉందన్నమాట. నేను పొంగు బూర్లకి పిండి కలిపితే అక్క టెస్ట్ చేసి అవైతే అమ్మ బూర్లు వేసిందనమాట. దానికి అంతమంది ప్రాసెస్ జరిగింది. నెక్స్ట్ అయితే అన్నయ్య వదిన టిఫిన్స్ అవి అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అక్కడ నైవేద్యం పెట్టడం అది అయ్యింది కదా. అక్క ఇంకా ఒక పక్కనైతే వంట అది స్టార్ట్ చేసేసింది. మేడం ఇంకా ఫటాఫట్ వంట కానిచ్చేస్తుంది కదా. అలా అయితే ఒక పక్క బిర్యానీ, ఒక పక్క చికెన్ కర్రీ, ఇంకా నైవేద్యం అంటేనే కోళ్ళు, నాన్ వెజ్ ఇంకా ఇవే ఉంటాయి కదా. సో అలా అయితే అక్క ఈ పని కానిచ్చేస్తుంది అనమాట. మళ్ళీ గుడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళామంటే అటు ఇటు హడావిడి కుదరదని చెప్పి అక్క అయితే కానిచ్చేస్తుంది అనమాట. ఫటాఫట్ కానిస్తుంది మేడం గారు అయితే. ఇంక ఇక్కడ సరదా సరదాగా మాట్లాడుకుంటూ బిర్యానీ అయితే స్టార్ట్ చేసేసింది. ఆల్రెడీ ఎండింగ్ కూడా వచ్చేసింది. ఇంకా ఇది ఫాస్ట్గా కానిచ్చేసి వండేసి ఒక పక్కనైతే పెట్టేసింది అనమాట. ఇగో బిర్యానీ is ready. మాదంతా కూడా నిమిషాల్లో నిమిషాల ప్రకారం అయిపోతుంది. అక్కకు అన్నీ అందించాలి కానీ ఫటాఫట్ లాగించేస్తుంది. సో ఇక్కడ బిర్యానీ అది చేసేసిన తర్వాత మేము గుడికి వెళ్ళామన్నమాట. పెద్దమ్మ, నేను, వదిన మేము వెళ్ళామన్నమాట. అమ్మవారు అయితే ఈవిడ కట్లమ్మ తల్లి. అమ్మవారు అయితే చాలా బాగుంటారు ఫ్రెండ్స్ నిజంగా. ఇంకా మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది, పంతులు గారు లేరు. కానీ తీర్థం మాత్రం మిస్ అవ్వకూడదు కదా, అందుకని చెప్పి మేమే వేసేసుకున్నాం అనమాట. నేనే కాసేపు పంతులమ్మని అయిపోయాను. సో అందరికీ అంటే మా వాళ్ళకి ఇచ్చేసి నేను కూడా వేసుకొని నేనే తాగేసాను అనమాట. గుడికి వెళ్తే ప్రసాదము తీర్థం అయితే కంపల్సరీ తీసుకోవాలి ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వను నేనైతే. సో అందుకని నాది నేనే వేసేసుకొని దేవుడా క్షమించు అని చెప్పి మేమే వేసుకొని మేమే తాగేసామన్నమాట. ఇంకా చాలా హెల్తీ కూడా కదా మరి తీర్థాన్ని, అందుకే మిస్ అవ్వకూడదు. ఇంకా ఇక్కడ గుడికి వెళ్ళి ఇక్కడ మొక్కిన తర్వాత పోతురాజు స్వామి, మరి అమ్మవార్లకి అందరికీ ఒకే ఒక తమ్ముడు కదా, మరి ఈయన కూడా మొక్కాలి కదా. సో ఇక్కడ పోతురాజును కూడా వదిన నేను మొక్కేసి ఇంటికైతే వెళ్ళామన్నమాట. తర్వాత మేము ఈవినింగ్ అయితే షాపింగ్కి వెళ్ళాం ఫ్రెండ్స్. ఆ షాపింగ్కి ఏమేమి చేసామో, అక్కడికి ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది కూడా చూపిస్తాను. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది కదా, అక్క వంటలు అవి రెడీ చేసేసింది కదా, ఇంకా దేవుడికి పెట్టేసాము. మేము కూడా కానివ్వాలి కాబట్టి మా భోజనాలు కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా వన్ బై వన్ పిల్లలు, మేము, తర్వాత అన్నయ్య, నాన్న అందరూ కూర్చొని కానిచ్చేసామన్నమాట. ఇంకా నాన్న వాళ్ళతో పాటు మా శ్రీనాన్నయ్య కూడా వచ్చాడు. అక్కడికి భోజనాలు అవి అయితే అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ ఇది ఓలపల్లి ఫ్రెండ్స్, షాపింగ్ పేరు కూడా ఓలపల్లి పెట్టేశారు. ఇక్కడ షాప్స్ హోల్సేల్ రేట్లకే మనకి అన్నీ దొరుకుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఈ లోపలికి చూపిస్తున్నాను కదా షాప్స్, అక్కడ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. లోపలికి మెటీరియల్ మెటీరియల్ ఉంటాయి and dress items, saris, bedsheet, చిన్నపిల్లలవి ఏది కావాలనుకున్నా కూడా మనకి అన్నీ దొరుకుతాయి, రీజనబుల్గా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడైతే ఒక చిన్న లుక్ వేసేద్దాము. ఇక్కడైతే ఆల్మోస్ట్ చెప్పాను కదా ఫ్రెండ్స్, శారీస్ ఏంటి ఏదైనా కూడా, నైటీలు నైటీలు కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అలాగే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. మెటీరియల్ కూడా డిఫరెన్స్ ఉంటాయి కదా, కాటను, సిల్క్, ఇట్లా రేయాన్ ఇట్లా వాడతారు కదా, సో ఆ టైప్ కూడా ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా కాస్ట్ కూడా మనకి బెటర్గా ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ షాప్కి అయితే నేను మూలకి చూపించాను కదా, ఆ షాప్ అనమాట ఇది. ఇక్కడ మనం అంటే వీళ్ళు డైరెక్ట్ హోల్సేల్ కాబట్టి షాప్స్కి వేస్తారనమాట. అమ్ముకోవటానికి ఇక్కడికి వచ్చి కొనుక్కుంటే మనకు ఒక రూపాయి మిగులుతుంది. అందుకని చాలామంది అయితే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తారనమాట. సో ఇక్కడైతే కాటన్ శారీస్ అవన్నీ కూడా ఉన్నాయి. ఈ లైన్లో ఇక్కడ మేము తీసుకున్న తర్వాత పక్కన వేరే షాప్ ఉంటే అక్కడ కూడా వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి ఈ షాప్ అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం మెటీరియల్స్ ఫ్రెండ్స్, అన్ని రకాల మెటీరియల్స్ నిజంగా ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. అన్నీ కూడా నెట్టెడ్ ఏంటి, క్లాత్ నెట్టెడ్ ఉన్నాయి, కాటన్ ఉంది, సిల్క్ ఉంది, రేయాన్ ఉంది, క్రేప్ ఉంది, ఇంకా ఏమంటారు పట్టు ఉంది, కలంకారీ ఉంది, చాలా రకాలైన మెటీరియల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఇప్పుడు ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారు, చిన్నపిల్లలకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ కుట్టిస్తున్నారు కదా. సో ఆ విధంగా తీసుకోవటానికి మనం కలర్ సెట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి రెండు అయితే కాంబినేషన్ చాలా బాగుంటాయి కదా. మా వదిన అయితే వాళ్ళ కూతురికి అంటే నవ్య ఉంది కదా, నవ్యకి తీసుకుందామని అయితే చూస్తుందన్నమాట.
ఇక్కడ అన్నీ అంటే ఒకటే మోడల్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో మనం అలా సెట్ చేసుకొని తీసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తాయి. ఇవైతే నాకైతే చాలా బాగా వచ్చింది, చాలా బాగా నచ్చినాయి. కానీ ఏం చేస్తాం, ఆడపిల్లలు లేరు కదా. సో కళ్ళలో ఆనందాన్ని నింపుకొని కళ్ళతో చూసి ఆనందం ఆనందం వ్యక్తపరుస్తున్నాం అనమాట. అది ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు పందలపాక దగ్గరలో ఉంటుందన్నమాట oolapalli అనేది. అనపర్తి నుంచి పందలపాక రావాలి, పందలపాక దగ్గర నుంచి oolapalli ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే ఫ్రెండ్స్. ఇక్కడికి వస్తే మనం చాలా రకాలైన షాపింగ్ చేసుకోవచ్చు రీజనబుల్ కాస్ట్లో. నచ్చితే ట్రై చేయండి. సరౌండింగ్స్ ఏరియాస్లో వాళ్ళు కూడా చాలామందికి తెలుసు ఇది oolapalli అనేది, అంటే సరౌండింగ్ ఏరియాస్కి. సో ఇక్కడైతే ఇవి చూసారా, ఇది ఇంకా డిఫరెంట్ క్లాత్ ఉందన్నమాట, కలంకారీ మిక్స్డ్ వేరే క్లాత్ ఉంది. సో అవి కూడా చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు కూడా ఉన్నాయి, అంటే చిన్న చిన్నవి టీ షర్ట్స్, ప్యాంట్స్ అలా అనమాట. వదిన అయితే చిన్నపిల్లలవి వాళ్ళవి కూడా తీసుకుంది. ఇంకా అలా అయితే ఇక్కడ మొత్తం రౌండ్ వేసుకుంటా షాపింగ్ అంతా చూసుకుంటూ అయితే వచ్చేసాము. ఇది క్లాత్ చూసారా, క్లాత్ వచ్చేసి ఇది రేయాన్ టైప్ ఉంది, మెత్తగా ఉంది. కలర్ షేడ్ వచ్చేసి మిక్సింగ్ కదా, దానివల్ల లుక్ బాగుందన్నమాట. ఇది మనం టాప్లా కుట్టించుకున్నా బాగుంటుంది, లేకపోతే లంగాలా కుట్టించుకొని పైన సేమ్ అంటే థిక్ కలర్ ఏమన్నా బ్లౌజ్ టైప్ తీసుకున్నా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. సో ఇక్కడికి అయితే చాలామంది వస్తూ ఉన్నారు, మేము కూడా పోయి తీసుకొని చూసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలకైతే చూసుకుంటూ ఉంది వదిన. ఆ ప్యాంట్ ఉంది కదా, అవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఎయిటీ రూపీస్ అలా ఉన్నాయన్నమాట. చిన్న పిల్లలు కూడా చాలా బాగున్నాయి. కాస్టే కాదు ఫ్రెండ్స్, మనం మెయిన్ చూసుకోవాల్సింది క్వాలిటీ అనమాట. సో అవన్నీ చూసుకొని మేమైతే షాపింగ్ ఏమేమి చేసామనేది ఇప్పుడైతే చూపిస్తాను నేను. మొత్తం అన్ని షాపుల్లో కూడా తిరిగి ఇగో ఈ టాప్స్ అనేవి తీసుకుందనమాట. నేనైతే శారీస్ తీసుకున్నాను, టాప్స్ వచ్చేసి వదిన తీసుకుంది. అవి కూడా ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ అట్లా. శారీస్ కానీ నైటీలు కానీ ఏది కూడా త్రీ హండ్రెడ్ క్రాస్ చేయలేదు ఫ్రెండ్స్. నా చేతిలో ఉన్న చీర అయితే two hundred two hundred two fifty almost అంతే ఉంది కాస్ట్. కానీ కట్టుకుంటే వదిన తీసుకుంది, వదినకి చాలా బాగా అనిపిస్తుంది, కొంచెం కలర్గా ఉన్న వాళ్ళకి బాగా అనిపిస్తుంది కదా అట్లా అనమాట. ఇగో నైటీలు కూడా చూసారా, కాలర్ ఉన్నాయి. అమ్మ అయితే దివాన్ బెడ్షీట్స్ అవి తీసుకుందనమాట. వదిన ఈ టాప్ ఒకటి తీసుకుంది. ఇది ఏమంటున్నా Alia cut, Alia cut long cut వస్తుంది కదా, ఆ టైపు టాప్ అనమాట. ఇది కూడా ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ అట్లనే పడ్డది, త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ పడలేదు. ఆ కాస్ట్కి ఆ టాప్ చాలా బెటర్గా అనిపించింది నాకైతే. నిజంగా క్వాలిటీ కూడా చాలా బాగుంది, కాటన్ అనమాట. ఇంకా నైటీస్ అవి కూడా తీసుకున్నాము మేము. ఈ నైటీస్ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది, టూ ఫిఫ్టీ అనుకుంటా.
టూ ఫిఫ్టీ టూ ఎయిటీ అట్లా పడ్డది. అయితే క్వాలిటీ బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాం అనమాట. ఇంకా మేము షాపింగ్కి మధ్యాహ్నం వెళ్ళాము, చాలా చాలా లేట్ అయిపోయింది. వచ్చేసరికి చీకటి అయిపోయింది అనమాట. ఇక ఇక్కడ అయితే తీసుకున్నవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, ఓపిక్గా చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేసేయండి, ఓకేనా. లైక్ అనేది మాత్రం మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు లైన్గా అన్నీ ఫటాఫట్ చూపించేస్తాను. ఇప్పుడు నేను చూపించే ఫ్రెండ్స్ నా చేతిలో ఉన్నాయి లంగాలు అనమాట. పావడాలు అంటారు, లంగాలు అంటారు, లోపల పెట్టికోట్స్ అంటారు కదా అవి. ఇవైతే నైంటీ రూపీస్ అనుకుంటా friends, ninety rupees something hundred అంతే. కానీ లెంత్ చాలా బాగుంది, పొడుగ్గా ఉంది, వెడల్పు అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో ఆ కాస్ట్కి రావడం అయితే చాలా రీజనబుల్ అనిపించింది. సో ఇక్కడ అన్నీ కూడా ఇంకా చీరలు అవి ఉన్నాయి. ఇంకా నార్మల్గా తీసుకున్నాను, ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అట్లనే వచ్చేసినాయి. ఇప్పుడు అన్నీ చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, వీటిలో మీకు ఏది నచ్చింది, ఏవి బాగున్నాయి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.